అందరికీ చెప్పి నేను రవికుమార్ సిగ్నల్ మాలమాడ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మెయిన్ కేడర్ అయినటువంటి ముమ్మిడివరంలోనే ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఈరోజు మనకి లేకపోవడం అనేది ఇది ఒక దుష్టచర్య, దుర్మార్గపు చర్య. ఇది ఎలా వర్ణించాలో తెలియట్లేదు నాకు. పోతే అసలు ఈ ముమ్మిడివరం నియోజకవర్గమే, ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలోనే ఎక్కువగా ప్రభుత్వ ఆఫీసులు, రాజకీయ నేతలు, ప్రజాప్రతినిధులు, తెలివైన ఇంటెలిజెన్సీ రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలోనే తగలడ్డారు. మా దరిద్రం అంతా ఇది. పోతే ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా బస్ స్టాండ్ ఖచ్చితంగా ఉంది. కానీ మా ముమ్మిడివరం నియోజకవర్గంలో నాయకులు ఎక్కువైపోయారు, రాజకీయ నాయకులు ఎక్కువైపోయారు, ప్రజాప్రతినిధులు ఎక్కువైపోయారు, ఉద్యమకారులు ఎక్కువైపోయారు. కాబట్టి మాకు బస్ స్టాండ్ లేకుండా చేస్తారు. ఈరోజు బస్ స్టాండ్ వల్ల కలుగు నష్టాలు అనేది కొన్ని వివరిస్తున్నాను నేను. బస్ స్టాండ్ వల్ల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది నేను ఇప్పుడు వివరిస్తున్నాను. ఫస్ట్ ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళే దారి స్టార్టింగ్లో ఆర్అండ్బి ఆర్అండ్బి రోడ్ నుంచి బస్ స్టాండ్ లోపలికి వెళ్ళాలి. ఈ ఆర్అండ్బి రోడ్డు దగ్గర బస్ స్టాండ్కి లోపలికి వెళ్ళే స్టార్టింగ్లోనే ఉదయం తొమ్మిది గంటలకి విద్యార్థులు బస్సు కోసం వెయిట్ చేస్తారు అక్కడ. అదేవిధంగా ప్రయాణికులు, ఉద్యోగాలకు వెళ్ళే ఉద్యోగస్తులు అందరూ కూడా, ప్రజలు, సాధారణ ప్రజలు అందరూ కూడా ఈ బస్సు కోసం ఈ రోడ్డు మీద తొమ్మిది గంటల నుంచి పడుగాపులు కాసి, వర్షం వస్తే వర్షానికి తడిసి, ఎండ కాతే ఎండకు ఎండి, చలి వస్తే చలికి వణికి, ఏ ప్రకృతి వైపరీత్యాలకి వీళ్ళు ఎంతో నష్టపోతూ బాధపడుతూ వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక. ఇంకొక విషయం, ఈ గర్భిణీ స్త్రీలు కూడా చాలామంది ఈ బస్సు కోసం నిలబడి నిలబడి వెయిట్ చేసి అక్కడ అక్కడ ఏదో సెల్ ఫోన్ షాపులు అయ్యి అయ్యి అరుగుల మీద కూర్చుని వర్షం వస్తే ఆ సెల్ ఫోన్ షాపుల్లోకి, ఆ కిరాణా షాపుల్లోకి దూరి వర్షానికి తలదాచుకుని ప్రయాణాలు చేస్తున్నారు. ఈ గర్భిణీ స్త్రీలు ఎక్కువగా నిలబడడం వల్ల కలిగే నష్టాలు ఏంటి చెప్పండి? కలిగే నష్టాలు ఏంటి అందరికి తెలిసిందే. అదేవిధంగా ప్రయాణంలో ఎక్కువ ప్రయాణంలో మ్యాక్సిమం ట్వంటీ థర్టీ పర్సెంట్ ఎక్కువగా చంటి బిడ్డ తల్లులు ఉంటారు, పిల్లలకు పాలిచ్చు తల్లులు ఉంటారు. నేను మొన్న రెండు మూడు సార్లు చూశాను. నేను ఆ సెల్ ఫోన్ షాప్ దగ్గర తల్లి ఇలా ముసుగేసుకుని పిల్లలు బేబీకి పాలిస్తుంది.
ఇదేనా మన మన భారతదేశ దౌర్భాగ్యం? ఇదేనా మన సనాతన ధర్మం అంటే ఇంతేనా? నాకు సనాతన ధర్మం కూడా తెలియదు. ఇప్పుడు సనాతన ధర్మాన్ని కాపాడాలంటున్నారు కదా కూటమి ప్రభుత్వం. సనాతన ధర్మం అంటే ఇదేనా? ఒక పాలిచ్చే తల్లి నడి రోడ్డు మీద సెంగు అడ్డెట్టుకుని పిల్లలకు పాలిస్తుందంటే ఇది సనాతన ధర్మంలో భాగమా అని అడుగుతున్నాను నేను కూటమి ప్రభుత్వాన్ని. ఎంత సిగ్గుచేటండి. మనకు విశాలంగా మన బస్ స్టాండ్ ఉండేది. బస్ స్టాండ్లో పాలు తల్లి పళ్ళు తల్లులు పాలు ఇచ్చుకోవడానికి సెపరేట్ క్యాబర్లు ఉన్నాయి మన మన బస్ స్టాండ్లో. మా ముమ్మిడివరం నియోజకవర్గానికి మా ముమ్మిడివరం బస్ స్టాండ్కి దరిద్రం పట్టుకుంది, అంత సీడ పట్టుకుంది. గత వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే అంటే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి ఈ విషయం తెలీదా? ఒక బస్ స్టాండ్ ముమ్మిడివరం నియోజకవర్గం మెయిన్ కేటర్లో బస్ స్టాండ్ లేకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయి? నియోజకవర్గ ఎమ్మెల్యేకి తెలియదంటే అంతకుమించిన దౌర్భాగ్యం లేదు. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు అయినా సరే ఈ సమస్యను పరిగణలోకి తీసుకుని నిజంగా ఈయన ప్రజా సంక్షేమం కోసమే ఎమ్మెల్యే అయితే ప్రజలకు ఎంతో కొంత చేయాలి, ప్రజా ప్రయోజనార్థం ఎమ్మెల్యేగా నేను గెలవాలని ఆయన పోటీ చేసి ఈరోజు గెలుసుంటాయి ఖచ్చితంగా. ప్రజా ప్రయోజనార్థం ప్రస్తుత దాట్ల సుబ్బరాజు గారికి పోటీ చేసి ఉంటే, ప్రజా ప్రయోజనార్థం ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఈయన పోటీ చేసి ఉంటే, ప్రజా ప్రయోజనార్థం రాజకీయాల్లోకి వచ్చి ఉంటే, ప్రజా ప్రయోజనార్థమే ఈయన ప్రజల కోసమే కష్టపడుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది పునరుద్ధరించాలి. ఆర్టీసీ బస్ స్టాండ్లోకి బస్సులు వెళ్ళాలి. ఎమ్మెల్యే దేనికోసం? ప్రజాప్రతినిధి. ప్రజల ఓటు ఎందుకు గెలిపించుకున్నారు? పనిలేక గెలిపించుకున్నారా? ప్రజా ప్రయోజనార్థం మీరు పనిచేయాలి. ప్రభుత్వ ఉద్యోగి అయినా కానీ, ప్రభుత్వ ఉద్యోగి అయినా ప్రజా ప్రయోజనార్థమే పనిచేయాలి. రాజకీయ నాయకుడైనా కానీ, ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఢిల్లీ టు గల్లీ లీడర్, ఏ నియోజ ఏ ప్రజాప్రతినిధి అయినా సరే ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి, ప్రజా ప్రయోజనార్థమే పనిచేయాలి. ముందు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు, ఒక ఎంపీగా పోటీ చేసేటప్పుడు మనం ఎందుకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం, ఎందుకు మనం గెలవాలి, ఎందుకు మనం ఇంటింటికి తిరుగుతున్నాం, దేనికోసం, అసలు మన పదవి దేనికోసం, మనం ఎమ్మెల్యేకి ఎందుకు నిలబడ్డాం, మన ఎంపీకి ఎందుకు నిలబడ్డాం, మన మంత్రి పదవి ఎందుకు ఇచ్చారు? దోసుకిన్ని బ్లాక్ మనీ దాచుకోవడానిక? ప్రజా ప్రయోజనార్థమే మీరు రాజకీయాల్లోకి వచ్చింది. రాజ్యాంగం సృష్టించింది ఈ వ్యవస్థ అంతా కూడా ప్రజా ప్రయోజనార్థమే. నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తాను, మీకు తెలియదు కాబట్టి. తెలుసుంటే ఈరోజు బస్ స్టాండ్లో లేకుండా ఈ విధంగా ఇంతమందిని ఇబ్బంది పెట్టరు. మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ప్రజా ప్రయోజనార్థం పనిచేయండి. ప్రస్తుత స్టిల్ ఫస్ట్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఇంకా నేను అనకూడదు, ఎంత వేస్ట్ క్యాండిడేట్ అనేది నేను చెప్తున్నా, దీన్ని బట్టి అర్థమవుతుంది. ఒక ముమ్మిడివరం మెయిన్ క్యాడర్కి బస్ స్టాండ్ లేకుండా చేయడంటే ఇంకా ఎమ్మెల్యే అంటారా లేకపోతే ఇంకా నేను చెప్పలేను. ప్రస్తుత దాట్ల సుబ్బరాజు గారు, ప్రస్తుత ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారైనా కానీ ఈ రోజుకి ఈ బస్ స్టాండ్కి మీరు రప్పించకపోతే నేను కూడా నేను ఏం మాట్లాడతాను నాకే తెలియదు. అయితే ఇంకొక IT act వేస్తారు నా మీద.
మీరు వేసే IT యాక్ట్లో సమానం నాకు. ఏం చేస్తారు, ఏం చేయగలరు? ఖచ్చితంగా నెక్స్ట్ నేను రౌండ్ వేసేది మామూలుగా రౌండ్ అయ్యాను, ఈ మధ్య కొంచెం సైలెంట్ అయ్యాను. సార్ రౌండ్ అయితే అమిత్ షా కనపడుతుంది, మోడీ కనపడుతుంది, స్టేట్ కదా సెంట్రల్ కనపడుతుంది, తెలుసు కదా, ప్రతి కాంటాక్ట్ నెంబర్లు నా దగ్గర ఉంటాయి. ఈసారి రౌండ్ అయితే ముమ్మిడివరంలో ఎమ్మెల్యేగా నామినేషన్ అయినా కూడా భయపడతారు, ముమ్మిడివరంలో నామినేషన్ అయినా భయపడతారు. ఈసారి నేను మాట్లాడేది ఖచ్చితంగా ఈ బస్ స్టాండ్ ప్రజా ప్రయోజనార్థం మీరు ఖచ్చితంగా ఈ బస్ స్టాండ్ మీద ఫోకస్ పెట్టి బస్ స్టాండ్కి మీరు పునరుద్ధరణ చేయకపోతే ఖచ్చితంగా నెక్స్ట్ నిరవధిక నిరాహార దీక్ష, నెక్స్ట్ ఆమరణ నిరాహార దీక్ష చేసినా సరే నేను బస్ స్టాండ్ సంపాదించుకుంటాను, గుర్తుపెట్టుకోండి. మేను మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ప్రజా ప్రయోజనార్థమే మీరు పనిచేయాలని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. లేకపోతే ఎవరెవరిని ఎక్కడ పెట్టాలో నేను పెడతాను, గుర్తుపెట్టుకోండి.